అపూర్వ డాక్టర్ దగ్గరకు వచ్చి, డాక్టర్ గారు ఈ పాటికే DNA test reports వచ్చి ఉంటాయి కదా, భూమి మా ఇంటి బిడ్డ అవునో కాదో తెలుసుకోవాలని వచ్చాను, దయచేసి చెప్పండి. మా శోభచంద్ర అక్కంటే మాకు ఎంతో అభిమానం, అటువంటి అక్క రక్తం బతికి ఉందంటే మాకు ఆనందమే కదా అని చెప్పి చెప్పమని ఆ డాక్టర్ని అడుగుతూ ఉంటే, మీరు కోరుకున్నదే నిజమైంది, మీ శోభచంద్ర అక్క రక్తమే భూమి అని చెప్పి ఆ డాక్టర్ చెప్పడంతో అపూర్వ ఒక్కసారిగా షాక్ అవుతుంటుంది. ఇక ఆ తర్వాత డాక్టర్తో, డాక్టర్ గారు ఎట్టి పరిస్థితుల్లోనూ భూమి మా బావ కూతురని రేపు కోర్టులో ప్రూవ్ అవ్వకూడదు, అలా జరగకుండా ఉండాలంటే మీరు దయచేసి DNA రిపోర్ట్స్ని మార్చేయండి అని చెప్పి అపూర్వ బతిమలాడుతూ ఉంటుంది. చూడండి మేడం, మీకు రిపోర్ట్లో ఏమొచ్చిందో చెప్పింది మీ శోభచంద్ర అక్క అంటే మీకు ఎంత అభిమానమో చెప్పారు కాబట్టి ఇప్పుడేంటి ఇలా మాట్లాడుతున్నారు అని చెప్పి డాక్టర్ అంటూ ఉంటే, డాక్టర్ గారు భూమి మా ఇంటి బిడ్డ అయినందుకు నాకు సంతోషంగానే ఉంది, కానీ ఒకవేళ భూమి మా ఇంటి బిడ్డ అన్న విషయం బయటకు వస్తే అప్పుడు నాకు నా కూతురికి అన్యాయం జరుగుతుంది. ఇన్ని రోజులు ఆస్తికి నా కూతురు మాత్రమే ఏకైక వారసురాలుగా ఉంది, ఇప్పుడు ఆ భూమి రావడంతో ఆస్తి అంతా కూడా ఆ భూమి సొంతమవుతుందని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. దాంతో డాక్టర్ నన్నేం చేయమంటారండి, రిపోర్ట్లో వచ్చింది నేను మార్చలేను కదా అని చెప్పి అంటూ ఉంటే, డాక్టర్ ప్లీజ్ డాక్టర్, మీకు ₹1 కోటి ఇస్తాను, ఆ DNA రిపోర్ట్ని మార్చేయండి అని చెప్పి బతిమలాడుతూ ఉంటుంది. చూడండి మేడం, నేను డబ్బుకి లొంగే మనిషిని కాదు, రేపు కోర్టులో ఖచ్చితంగా ఆ DNA రిపోర్ట్ని చూపిస్తాను, భూమి శరత్చంద్ర గారి కూతురని ఈ ప్రపంచానికి తెలియజేస్తానని చెప్పి డాక్టర్ అంటూ ఉంటారు. ఇక దాంతో అపూర్వ, నీ చేత రిపోర్ట్ ఎలా మార్పించాలో నాకు బాగా తెలుసు అని చెప్పి అపూర్వ ఇంటికి వెళ్ళిపోతుంది. ఇక అపూర్వ డల్గా ఉండడం చూసి గోరింటాకు సుజాత, ఏంటి అపూర్వ DNA రిపోర్ట్లో ఏమొచ్చిందో తెలుసుకుంటానని చెప్పి అలా మొహం మార్చుకొని ఇంటికి వచ్చావేంటి? కొంప తీసి రిపోర్ట్ భూమికి అనుకూలంగా ఉందా? ఒకవేళ అనుకూలంగా ఉన్నా కూడా నువ్వు నీ పలుకుబడి ఉపయోగించి ఏదో ఒకటి చేస్తావు కదా అని చెప్పి గోరింటాకు సుజాత అంటూ ఉంటే అప్పుడు అపూర్వ, అవును పిన్ని, నువ్వు అన్నది నిజమే, భూమి రిపోర్ట్ పాజిటివ్గా వచ్చింది, రేపు కనుక ఆ రిపోర్ట్ని కోర్టులో సబ్మిట్ చేస్తే అది నిర్దోషిగా విడుదలవ్వడం, శరత్చంద్ర కూతురుగా ప్రపంచానికి పరిచయం అవ్వడం జరుగుతుంది. అదే కనుక జరిగితే నా కూతురు నేను రోడ్డున పడతాం, ఆస్తి అంతా కూడా దాని సొంతం అయిపోతుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ రిపోర్ట్ పాజిటివ్గా రావడానికి వీల్లేదు, అందుకే రౌడీలను ఆ డాక్టర్ ఇంటికి పంపించాను. వాడి పిల్లల్ని చంపేస్తానని బెదిరిస్తే ఖచ్చితంగా వాడు దారిలోకి వస్తాడు. ఆ రిపోర్ట్ మారిపోతే రేపు భూమికి శిక్ష పడుతుంది. జైల్లో దాన్ని చంపడానికి ఒక లేడీ కిలాడీని కూడా పంపించబోతున్నాను. ఆ లేడీ కిలాడి భూమిని చంపేస్తుందని చెప్పి అప్పుడు ఇక ఆ భూమి గురించి టెన్షన్ పడాల్సిన అవసరం ఉండదంటూ అపూర్వ గోరింటాకు సుజాతకు చెబుతూ ఉంటే, మొత్తానికి నీ ప్లాన్ సూపర్ అమ్మాయి, ఒకదానికొకటి భలేగా ఇంప్లిమెంట్ చేస్తున్నావు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇప్పుడు ఎందుకులే పిన్ని పొగడ్తలు, పని పూర్తయిన తర్వాత అప్పుడు పొగుడుదు గాని అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. మరోపక్క భూమి పరిగెత్తుకుంటూ శారద దగ్గరికి వచ్చి అత్తయ్య గారు అని చెప్పి పిలుస్తూ ఉంటే గగన్ సీరియస్గా చూస్తూ ఉంటాడు. ఇక అక్కడే సోఫాలో కూర్చొని ల్యాప్టాప్లో వర్క్ చేసుకుంటున్న గగన్ కోపంగా చూడడంతో, ఆంటీ రేపు కోర్టులో నేను శరత్ చంద్ర గారి కూతురుగా ఈ ప్రపంచానికి పరిచయం అవ్వడంతో పాటు నిర్దోషిగా కూడా విడుదలవుతాను. నాకు చాలా హ్యాపీగా ఉందండి. ఈ ఆనంద సమయంలో ఈరోజు వంట నేనే చేద్దాం అనుకుంటున్నాను, మీరు తప్పకుండా ఆంటీ, నేను వంట చేస్తాను కదా అని చెప్పి శారదాన్ని తప్పుకోమని చెప్పి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని కూరగాయలు కట్ చేస్తూ ఉంటుంది. అలా కట్ చేసేటప్పుడు అనుకోకుండా భూమి వేలు తెగడంతో ఇక రక్తం వస్తూ ఉంటే శారద కంగారు పడుతూ, అమ్మ భూమి వెళ్ళి ఫస్ట్ ఎయిడ్ బాక్స్ తీసుకొస్తాను, నువ్వు ఇక్కడే కూర్చో అని చెప్పి అలా పరిగెత్తుకుంటూ వెళ్ళి ఫస్ట్ ఎయిడ్ బాక్స్ తీసుకొస్తూ ఉంటే భూమి రక్తాన్ని చూడలేక గగన్ పరిగెత్తుకుంటూ వచ్చి భూమి వేలిని నోట్లో పెట్టేసుకుని ఇక అలా రక్తాన్ని ఆపుతూ ఉంటాడు. దాంతో శారద పూర్ణి ఇద్దరు కూడా ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటారు. అప్పుడు భూమి గగన్తో, మీరు మర్చిపోయినట్టున్నారు, మీరు ఆపాలనుకుంటున్న ఈ రక్తం శరత్చంద్ర గారి కూతురిది, మీ శత్రు అయిన శరత్చంద్ర గారి కూతుర్ని నేను అని చెప్పి భూమి అంటూ ఉంటే గగన్ ఒక్కసారిగా ఆ చేతిని వదిలేస్తాడు. ఇక దాంతో శారద పూర్ణి ఇద్దరు కూడా బాధపడుతూ ఉంటారు. గగన్ అలా భూమి మీద కోపంతో అక్కడి నుండి గదిలోకి వెళ్ళిపోతాడు. అమ్మ భూమి చూసావా, వాడికి నీ మీద ఎంత ప్రేమ ఉందో, నీ వేలికి రక్తం వస్తూ ఉంటే వాడి మనసు విలవిల్లాడిపోయింది, అందుకే పరిగెత్తుకుంటూ వచ్చి మరీ ఆ రక్తాన్ని ఆపడానికి ప్రయత్నించాడని చెప్పి శారద అంటూ ఉంటుంది. కానీ ఆయన నా చేతిని మధ్యలోనే వదిలేశారు కదా ఆంటీ, అంటే నా మీద ద్వేషం కూడా ఉన్నట్టే కదా. శరత్చంద్ర గారి కూతురుగా కూడా ఆయన నన్ను ప్రేమించగలిగినప్పుడే నాకు అసలైన సంతోషం కలుగుతుంది, ఆయన ప్రేమను నేను పూర్తిగా పొందగలుగుతానని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక దాంతో భూమి మాటలకి శారదా పూర్ణి ఇద్దరు కూడా బాధపడుతూ ఉంటారు. వాడికి నీ మీద చాలా ప్రేమ ఉందమ్మా, కాకపోతే మీ నాన్నగారి మీద ఉన్న కోపమే అప్పుడప్పుడు అడ్డొస్తూ వాడలా ప్రవర్తించేలాగా చేస్తుంది. ఖచ్చితంగా ఆ కోపం కూడా ఏదో ఒక రోజు పోతుంది, మీ ఇద్దరు ఒకటవుతారని చెప్పి శారద భూమికి ధైర్యం చెబుతూ ఉంటుంది. మరో పక్క చెర్రీ, కృష్ణప్రసాద్ వీళ్ళిద్దరూ కూడా భూమిని ఎలా సేవ్ చేసి బయటకు తీసుకురావాలా అని చెప్పి ఆలోచిస్తూ ఉంటారు. అప్పుడు అపూర్వ, కేపీ నీతో మాట్లాడాలి, పక్కకు రా అని చెప్పి కృష్ణప్రసాద్ని పక్కకు తీసుకుని వెళ్తుంది. చూడు కృష్ణప్రసాద్, ఆ భూమిని నిర్దోషిగా బయటకు తీసుకురావడానికి నీ వైపు నుండి నువ్వు ప్రయత్నాలు చేస్తావని తెలుసు. కానీ ఒక్క విషయం గుర్తుపెట్టుకో, రేపు నువ్వు ఆ భూమికి ఎటువంటి సహాయం చేయకూడదు. చేస్తే ఏం జరుగుతుందో గతంలోనే చెప్పాను కదా. ఈసారి యాసిడ్ నీ కూతురు మీద కాదు, నీ భార్య శారద మీద పడుతుంది. గుడికని కూరగాయలకని శారద అప్పుడప్పుడు ఒంటరిగా రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తూనే ఉంటుంది కదా. ఎప్పుడు రౌడీలొచ్చి తన మొహం మీద యాసిడ్ పోస్తారో తెలీదు. ఇదంతా ఎందుకు? ఆ భూమి కోసం నువ్వెందుకు కష్టపడి సహాయం చేయడం అని చెప్పి అపూర్వ కృష్ణప్రసాద్ని బెదిరిస్తూ ఉండడంతో ఇక కృష్ణప్రసాద్ భూమి విషయంలో ఏమీ చేయలేకపోతూ బాధపడుతూ ఉంటాడు. అపూర్వ రౌడీలను డాక్టర్ ఇంటికి పంపిస్తుంది. డాక్టర్ పిల్లల్ని చంపేస్తామని DNA report మార్చేయాలని చెప్పి ఆ రౌడీలు డాక్టర్ని బెదిరించడంతో, దయచేసి నా పిల్లల్ని ఏమీ చేయొద్దు, మీరు చెప్పినట్టుగానే DNA report మార్చేస్తానని చెప్పి డాక్టర్ అంటూ ఉంటాడు. మరో పక్క భూమి రాత్రంతా కూడా నిద్రపోకుండా ఇక తర్వాత రోజు ఉదయాన్నే కోర్టులో ఏం తీర్పు వస్తుందా అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. గగన్ కూడా నిద్రపోకుండా భూమి గురించే ఆలోచిస్తూ ఉంటాడు. పూర్ణి భూమి దగ్గరికి వచ్చి, వదిన అర్జెంటుగా వెళ్ళి ఈ డ్రెస్ మార్చుకుని రా అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో భూమి ఇప్పుడా, ఇప్పుడెందుకు అని చెప్పి అంటూ ఉంటే, వెళ్ళి వేసుకుని రా వదిన అని చెప్పి పూర్ణి అంటూ ఉంటుంది. కానీ ఇటువంటి డ్రెస్ నాకు అలవాటు లేదు కదా అని చెప్పి భూమి అంటూ ఉంటే, ఎప్పుడు ఒకేలాంటి డ్రెస్సులు వేసుకుంటావా, అప్పుడప్పుడు ఇటువంటివి కూడా ట్రై చేయాలి అని చెప్పి పూర్ణి ఆ డ్రెస్ వేసుకొని రమ్మని చెప్పడంతో భూమి పూర్ణి ఇచ్చిన మోడ్రన్ డ్రెస్ని వేసుకొని వస్తుంది. మరోపక్క గగన్ మోడ్రన్ డ్రెస్లో ఉన్న భూమిని అలాగే చూస్తూ ఉండిపోతాడు. ఇక తను ప్రేమించిన అమ్మాయి ఎంతో అందంగా అలా కళ్ళ ముందు నడుచుకుంటూ వస్తూ ఉంటే గగన్ అలా ప్రేమగా తనని చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో చెర్రీ గగన్కి ఫోన్ చేస్తాడు. అన్నయ్య, ఈరోజు భూమి పుట్టినరోజు, తనకి మొదటి విషెస్ నువ్వే చెప్పాలి అని అంటూ ఉంటే, ఏంటి భూమి పుట్టినరోజా అని చెప్పి గగన్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఈరోజు ఇంకొకరి పుట్టినరోజు కూడా ఉంది, గుర్తుందా అని చెప్పి చెర్రీ అంటూ ఉంటే, ఇంకొకరి పుట్టినరోజా, నా సిరిమువ్వ పుట్టినరోజు కదా అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. సిరిమువ్వ పుట్టినరోజు భూమి పుట్టినరోజు ఒకటే ఎలా అవుతుంది అని గగన్ అంటూ ఉంటే, అప్పుడు చెర్రీ, ఇంకా నువ్వు ఈ ప్రశ్న అడగలేదేంటా అని ఆలోచిస్తున్నాను. నీ సిరిమువ్వ మరెవరో కాదన్నయ్య, భూమిని అని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు. ఆ రోజు ఫ్యాక్టరీ గోడల పక్కన పసిపాపగా ఉన్న భూమిని నువ్వు కాపాడింది అని చెప్పి చెర్రీ గగన్కి చెప్పడంతో గగన్ ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటాడు. శారద పూర్ణి ఇద్దరూ కలిసి భూమి బర్త్డేని డాబా మీద సెలబ్రేట్ చేస్తూ ఉంటారు. ఇకప్పుడు చెర్రీ చెప్పిన మాటలు విన్న తర్వాత గగన్ ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. అన్నయ్య, ఆ దేవుడు మీ ఇద్దరిని కొన్నేళ్ల క్రితమే కలిపాడన్నయ్య. భూమి నీ సిరిమువ్వ. రేపు కోర్టులో తనని నిర్దోషిగా తీసుకువచ్చే బాధ్యత కూడా నీదే అని చెప్పి చెర్రీ గగన్కి చెబుతాడు. భూమి నీ సిరిమువ్వని తెలిసిన తర్వాత నువ్వు ఇంకా తనని ద్వేషిస్తావో లేదంటే క్షమించి తనని దగ్గరికి తీసుకుంటావో నీ ఇష్టం అని చెప్పి చెర్రీ ఫోన్ పెట్టేశాక కృష్ణప్రసాద్ దగ్గరికి వచ్చి, నాన్న ఇక ఈ విషయంలో నువ్వేమీ కంగారు పడాల్సిన అవసరం లేదు. అన్నయ్యకు భూమియే తన సిరిమువ్వ అన్న విషయం చెప్పేశాను. అన్నయ్య ఖచ్చితంగా భూమికి సాయం చేస్తాడు అని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు. ఇక గగన్ భూమి తన సిరిమువ్వ అన్న విషయం తెలుసుకున్న తర్వాత పరిగెత్తుకుంటూ వెళ్ళి శారద కళ్ళ ముందే భూమిని హగ్ చేసుకుని many more happy returns of the day అని చెప్పి అంటూ ఉంటే భూమి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. నువ్వే నా సిరిమువ్వవి కదా అని చెప్పి గగన్ అంటూ ఉంటే భూమి కన్నీళ్లతో అవును అని చెప్పి అంటూ ఉంటుంది. అమ్మ భూమి మరెవరో కాదమ్మా, కొన్నేళ్ల క్రితం నాకు దూరమైన నా సిరిమువ్వ అని చెప్పి గగన్ ఎమోషనల్గా శారదకు చెబుతూ ఉంటాడు. ఆ తర్వాత గగన్ ఒక్క నిమిషం ఇక్కడే ఉండు అంటూ తన గదిలోకి వెళ్ళి గతంలో భూమి కోసం కొన్న ఉంగరాన్ని తీసుకువచ్చి భూమి వేలికి తొడిగేస్తాడు. ఇక దాంతో శారద పూర్ణి ఇద్దరూ కూడా ఎంతగానో ఆనందపడిపోతూ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటారు. రేపు ఉదయం కోర్టు నుండి నిర్దోషిగా నేను బయటకు తీసుకువచ్చే బాధ్యత నాది అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక తర్వాత రోజు ఉదయాన్నే భూమిని కోర్టులో ప్రొడ్యూస్ చేస్తారు. కోర్టులో భూమి DNA report నెగిటివ్గా వచ్చిందని చెప్పి లాయర్ అంటూ ఉంటే అప్పుడు జడ్జి గారు, నువ్వు శరత్చంద్ర గారి కూతురునని చెప్పావు కదమ్మా, కానీ రిపోర్ట్ ఏమో నెగిటివ్గా వచ్చింది అని చెప్పి అంటూ ఉంటే జడ్జి గారు, కావాలనే ఇదంతా కుట్ర ప్రకారం చేశారు, నేను నిజంగానే శరత్చంద్ర గారి కూతుర్ని అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. కానీ రిపోర్ట్లో అలా లేదు కాబట్టి కోర్టు రూల్స్ ప్రకారం నీకు శిక్ష పడుతుందమ్మా అని చెప్పి జడ్జి గారు అంటూ ఉంటారు. ఇక ఇంతలో గగన్ వంశీని కోర్టుకి ఈడ్చుకొని వస్తూ ఉంటాడు. జడ్జి గారు, అసలైన నేరస్తులు మరెవరూ కాదు, ఇదిగో ఈ వంశీ అని చెప్పి గగన్ వంశీని జడ్జి గారికి చూపిస్తూ ఉంటాడు. మర్యాదగా బోన్లోకి వెళ్ళి ఆ రోజు ఏం జరిగిందో నిజం చెప్పు అని గగన్ వంశీని బెదిరించడంతో వంశీ బోన్లోకి వచ్చి నిలబడి శరత్చంద్రాన్ని పొడిచేసింది తనే అన్న విషయం చెబుతూ ఉంటాడు. మరో పక్క ఇందు ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. ఏంటమ్మా ఇది, అల్లుడు గారు మీ మామయ్యని పొడవాలనుకోవడం ఏంటని చెప్పి కృష్ణప్రసాద్ బాధగా అడుగుతూ ఉంటే ఇందు ఏడుస్తూ, జరిగింది మొత్తం కూడా కృష్ణప్రసాద్కి చెబుతూ ఉంటుంది. దీప 50 లక్షలు అడగడంతో వంశీ దొంగతనంగా సౌందర్య వెంకటేష్ వాళ్ళ గదిలో నుండి 50 లక్షల రూపాయలను నొక్కేసి దీప కోసం అని తీసుకుని వెళ్తూ ఉంటే ఇందు దొంగచాటుగా వంశీని ఫాలో అవుతుంది. ఇక అలా వంశీ దీపకు 50 లక్షలు ఇవ్వడం, శరత్చంద్రాన్ని పొడి చేసిన విషయం గురించి మాట్లాడుకోవడం, ఇదంతా విన్న తర్వాత ఇందు ఒక్కసారిగా కుప్పకూలి గగన్కి ఫోన్ చేసి విషయం మొత్తం కూడా చెప్పేస్తుంది. దాంతో గగన్ భూమిని నిర్దోషిగా నిరూపించడం కోసం అని చెప్పి అక్కడికి వచ్చి వంశీని కోర్టుకి ఈడ్చుకొని వస్తాడు. అలా వంశీని కోర్టులో ప్రొడ్యూస్ చేయడంతో భూమి నిర్దోషిగా విడుదలవుతుంది. అలా మొత్తానికి గగన్ అయితే భూమి తన సిరిమువ్వ అన్న విషయం తెలుసుకొని భూమిని కాపాడతాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్ తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి.